నమస్తే, STUDIO4NEWS కి స్వాగతం. ధైర్య సాహసాలు ప్రదర్శించిన చుంచుపల్లి SI గడ్డం ప్రవీణ్ కుమార్ రాత్రి 9 గంటలకి చుంచుపల్లి తండాకు చెందిన బుక్య మంగ్యత అనే వ్యక్తి ఇంట్లో గ్యాస్ సిలిండర్ లీక్ అయి ఇల్లు కాలిపోతుంటే స్థానిక SI గడ్డం ప్రవీణ్ కుమార్ సమాచారాన్ని తెలుసుకుని వెంటనే తన సిబ్బందితో అక్కడికి చేరుకుని ప్రజలను అంతా ఆందోళనలో ఉంటే సమయస్ఫూర్తితో ప్రదర్శించి గ్యాస్ సిలిండర్ ను మంటలను ఆర్పివేశారు. దీంతో తండా ప్రజలందరూ SI గారి ధైర్య సాహసాలను చూసి అభినందించారు.
సార్.
గాబర పెట్టకండి.
నేను చూసుకుంటా, మీరు ఆగా వద్దు, నువ్వు జరగండి, మీరు ఎదురుగా ఉండండి.
Okay, very good.
ఏ బాబు బాబు, ఇక మిగతా వాళ్ళందరూ జరగండి, రండి, ఇటు రండి, పక్కకు రండి.
నడు నడు నడు.
ఇల్లు ఎవరిది రాసుకో టకటక. ఏ సుధాకర్, ఇల్లు ఎవరిది రాసుకో.
घर के रे
భయపడితే అయిపోతాయి సార్. మామూలుగా.